బేబీ, బేబీ,
మమ్మీ, నాకు భయంగా ఉంది మమ్మీ.
ఏం భయం లేదమ్మా, నేను వచ్చేసాగా.
డబ్బు. Very good.
Thank you Sarva Mangalam boss. ఈ పది లక్షలు నీకు, దబ్బ పండు లాంటి పిల్ల నాకు.
డబ్బు ఇవ్వు. నాకు డబ్బు కావాలి, నువ్వు కావాలి.
నన్ను వదులు, నన్ను వదులు, నిన్ను చంపేస్తాను. మర్యాదగా నన్ను వదులు.
డాడీ, డాడీ, ఫారెన్ నుంచి ఇప్పుడే వచ్చారా?
అవునమ్మా, సరిగ్గా సమయానికి వచ్చాను కదా. అదేమిటి సత్య, ఏదో దయ్యాన్నో భూతాన్నో చూసినట్టు చూస్తావేంటి? నిన్నే.
మీరు?
నేనే. రండి వెళదాం.
హలో, ఏమిటా నవ్వు? నా హలో నీకు జోకులాగా వినిపిస్తోందా? ఎవరు నువ్వు?
ఎరా సర్వమంగళం,
రా, ఏకవచన ప్రయోగం. ఎవర్రా నువ్వు?
మొన్నటి దాకా నీ మొగుణ్ణి, రేపటి నుంచి నీ పాలిట యముణ్ణి. ఇంతకీ నా నవ్వెలా ఉంది?
నిజం చెప్పనా, పిండి మర సౌండ్ లాగుంది.
ఏడు
ఓహో, కిషోర్ రూపంలో వచ్చిన కేటుగాడివన్నమాట.
కాదు సర్వమంగళం, నేనే కిషోర్ని, అసలు సిసలు కిషోర్ని. నీ బ్రతుకును ఉతికారేసి ఇస్త్రీ చేసి మరీ కాలుస్తాను.
ఒరేయ్, ఇస్త్రీ చేయడానికి నేను పందలపాక పంచను కాదు. అసలు నువ్వేమిటో నీ గారడి ఏమిటో రెండు రోజుల్లో తేల్చి పారేస్తాను.
పోరా పుండాకోర్,
మర్యాద మర్యాద తప్పకు.
నీకెప్పుడో చెప్పాను, నీ గుండెల్లో నిద్రపోతుంటానో లేపొద్దు అని. లేపావు, నీ కర్మ అనుభవించు.
రేయ్, వీడెవడ్రా బాబు? చిన్నప్పుడు ఎప్పుడో బీడీ ముక్కలు కొట్టేసిన సంగతి కూడా వీడికి ఎలా తెలిసింది? వీడేమన్నా జ్యోతిష సార్వభౌముడా?
మావా, నీకో పరమసత్యం చెప్పనా?
చెప్పి తగులడ్రా కాలబ్రహ్మ.
కిషోర్ చచ్చాడు, నువ్వు బతికాననుకున్నావు. కానీ కిషోర్ బతికాడు, నువ్వు చచ్చావు.
ఏడ్చావులే యాబ్రస్ వెధవ.
ఇంకొంచెం వేసుకో బాబు.
చాలు చాలు చాలు,
అత్తయ్య, ఇతను మీ కొడుకు కాదు. కన్న తల్లి మీకు తెలియపోయినా కట్టుకున్న భార్య నేను పసిగట్టేశాను. అసలు ఇతను కిషోర్ కానే కాదు.
కాదనగానే సరిపోదు, ఎందుకు కాదో ఎలా కాదో కూడా చెప్పాలి.
ఏనాడు నేను పిలవకుండా ఆయన డైనింగ్ టేబుల్ దగ్గరికి రాలేదు. నేను వడ్డించకుండా, నేను కూడా కూర్చోకుండా ఆయన ఎప్పుడు భోంచేయలేదు.
<laughs> Correct, very correct. అమ్మా, ఇవి నీ కోడలు కాదు, నా భార్య సత్యా కాదు. ఎందుకో తెలుసా? నేను ఎప్పుడైనా బయట నుంచి వస్తే ఎన్నాళ్ళైందో మీరు మన ఇంటి భోజనం చేసి మీకు ఇష్టమైన కూరలన్నీ చేశానని నన్ను బలవంతంగా తిన్నగా డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టి తినిపించేది.
కరెక్ట్, నేను ఎన్నోసార్లు చూశాను నానమ్మా.
అలాంటిది వాళ్ళ దేశం కాని దేశం అమెరికా నుంచి వస్తే నువ్వన్నం పెట్టే వరకు దిక్కు లేకుండా పోయింది.
సరేలేరా, మీ కీచులాట్లు మీరును. రామ్మా, కూర్చుని భోంచి.
వచ్చి కూర్చో. సత్యా,
నన్ను వదులు, నన్ను ముట్టుకోకు, నన్ను వదులు. నువ్వు నా భర్తవు కాదు, నన్ను వదులు, నన్ను ముట్టుకోకు. నువ్వు నా భర్తవు కాదు. ఎవరు నువ్వు?
సత్యా, నీకేమైనా పిచ్చి పెట్టిందా?
పిచ్చి కాదు, నేనిప్పుడు చిచ్చుని. నన్ను ముట్టుకున్నావంటే కాలిపోతావు. నువ్వు నా భర్తవు కాదు.
ఆల్ రైట్, నేను నీ భర్తను కాను. పోనీ నీ భర్త ఎక్కడ ఉన్నాడు చెప్పు, పిలిపించు, నలుగురు చూపించు, నా దారిని నేను వెళ్ళిపోతాను.
అంతవరకు వెళ్ళవా?
వెళ్ళను, నిన్ను నా బిడ్డను దిక్కులేని వాళ్ళని చేసిపోను.
నోర్మి!
ఎలా చెప్పను? నా భర్తని నా చేతులారా నేనే చంపుకున్నానని ఎలా చెప్పను? చెప్పకపోతే ఆ పాపంతో పాటు ఈ పాపాన్ని ఎలా ఒడిగొట్టుకోను? ఈ పరాయి వాడితో.
Daddy.
Hello sweet child, mummy ఎక్కడమ్మా?
మమ్మీ వరండాలో కూర్చుంది డాడీ.
ఓ పొద్దుపోయింది, వచ్చి పడుకోమనమ్మా.
Okay daddy.
Okay, good night.
Mummy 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 చాలా పొద్దుపోయిందిట, వచ్చి పడుకోమని డాడీ చెప్పారు. రా మమ్మీ.
నేను మీ డాడీతో చచ్చిపోవాల్సిందమ్మా. నీకోసమే బ్రతుకుతున్నానమ్మా, నీకోసమే బ్రతుకుతున్నాను. నిన్ను నన్ను మోసం చేస్తున్న ఇతను మీ డాడీ కాదని ఎలా చెప్పనమ్మా, ఎలా చెప్పను?
వర్షం వచ్చేలా ఉంది, రా మమ్మీ.
మమ్మీ కోసం పనిచేస్తావమ్మా?
ఓ
ఈ రాత్రికి నువ్వు నా దగ్గర పడుకోవాలి.
డాడీ ఉన్నారుగా.
ఇన్నాళ్ళు నీతో పడుకునే అలవాటు అయిపోయిందమ్మా. నువ్వు లేకపోతే నాకు నిద్ర పట్టదు. అందుకని ఈ రాత్రికి నువ్వు నా దగ్గర పడుకో.
అలాగే mummy. Daddy daddy నేను మమ్మీ దగ్గరే పడుకుంటాను.
Good night child. అలా అని మమ్మీ చెప్పిందా?
మమ్మీకి అలవాటైపోయింది, నీ లేకపోతే నిద్ర రాదట.
ఆహా, నాకు ఈ నాలుగు రోజుల్లో ఒంటరిగా పడుకోవటం అలవాటైపోయింది. Okay, carry on, good night. A Satya, office time అయిపోతుందిరా. నిన్నే. That's fine.
దొరికిపోయారు. ఆయన కాకి బట్టలు వేసుకుంటారని తెలియదు పాపం.
<laughs> ఏమిటలా చూస్తున్నావు? ఆఫీస్కి వెళ్తూ కూడా ఈ సూట్ ఎందుకు వేసుకున్నానే? నేను అమెరికా వెళ్ళిన తర్వాత చాలా మారిపోయాను సత్య. నాకు తెలుసు ఒకప్పుడు ఈ సూట్ విషయంలోనే మన ఇద్దరు తగాదా అయిందని. ఇంకా నీ మనసు బాధ పెట్టే ఇష్టం లేక సూట్ వేసుకున్నాను.
ఓహో, అయితే మీరిప్పుడు వర్కర్ కాదనమాట.
No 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 no, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు వర్కర్ని. కావాలంటే చూడు. చూసావా నా కాకి డ్రెస్సు? ఫ్యాక్టరీకి వెళ్ళే వరకే సూటు, ఆ తర్వాత కాకి డ్రెస్సే. మీ అనుమానం తీరిందా? వస్తా.
నేను వస్తున్నాను.
నువ్వెక్కడికి? ఆఫీస్కే? Very good. Kishore America వెళ్ళొచ్చిన తర్వాత భార్యను కూడా వెంట పెట్టుకొస్తున్నాను, అందరూ ఆనందిస్తారు. Your most welcome please.